ఆ పిల్లలు ఇప్పుడు ఫస్ట్ లెసన్లో మనకి గ్రీన్ కలర్లో ఉంది ప్లాంట్స్, అందువల్ల అవి ఫుడ్ ప్రిపేర్ చేస్తాయని ఒక టాపిక్ ఉంది, అవునా? There is a pigment, there is a green colour leaves are there in the plant, that's why it is called food factory of the plant అని చెప్తాం. సో మనం ఎలా స్టడీ చేయాలి, గ్రీన్ కలర్ ఎక్కడెక్కడ ఉంది ఎలా అని స్టడీ చేయాలి అంటే కొంచెం ఎక్స్టెన్సివ్గా ఇంకొంత నేర్చుకోవాలనే ఉద్దేశంతో మనం నేర్చుకోవాలి. అంటే టెక్స్ట్ బుక్లో ఉండేదే నేర్చుకుంటే అది చిన్నది అయిపోతుంది. అందుకోసం మనం చూద్దాం. సో ఎగ్జాంపుల్కి ఇది ప్లాంట్. సో ఈ ప్లాంట్లో మనము రూట్స్ చూసాం. రూట్స్ గ్రీన్ కలర్లో ఉందా? రూట్స్ గ్రీన్ కలర్లో లేవు కాబట్టి ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ కాదు. స్టెమ్ తీసుకున్నాం, స్టెమ్ గ్రీన్ కలర్లో ఉంటుందా? యా, కొన్ని ఏమో గ్రీన్ కలర్లో ఉంటాయి, కొన్ని ఏమో ఉండవు, బ్రౌన్ కలర్లోనే అట్లాగే ఉంటుంది. సో కొన్ని అలా ఉంటే అది అది ఫుడ్ ప్రిపేర్ చేస్తుందా లేదని మనం నేర్చుకోవాలి. నెక్స్ట్ దీంట్లో ఏమున్నాయి? లీవ్స్ ఉన్నాయి. లీవ్స్ ఏ కలర్లో ఉన్నాయి? ఫుడ్ ప్రిపేర్ చేస్తాయి, ఎందుకంటే అది ఏ కలర్లో ఉన్నాయి? గ్రీన్ కలర్లో ఉన్నాయి. సో ఇంతకుముందు మనం అనుకున్నారు సార్ స్టెమ్ కూడా ఇక్కడ అది గ్రీన్ కలర్లో ఉంది అన్నారు. అందుకే ఎగ్జాంపుల్ ఇది. ఇదేం ప్లాంట్స్ ఇవి? క్యాక్టస్ ప్లాంట్స్. బ్రహ్మజముడు, నాగజముడు అంటాం వీటిని, బ్రహ్మజముడు నాగజముడు అంటాము. సో ఇవి కంప్లీట్గా గ్రీన్ కలర్ ఉంది, అంటే ఇక్కడ ఏం లేవు, లీవ్స్ లేవు, ఆకులు లేవు. అంటే ఈ స్టెమ్మే గ్రీన్ కలర్లోకి మారిపోయి ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చేటప్పటికి వెరిగేటెడ్ లీవ్స్ అంటాం వీటిని. అంటే ఒకే ఆకు ఉంది, ఆకు పైన డిఫరెంట్ కలర్స్ ఉంది. మనం అనుకున్నట్టుగా గ్రీన్ కలరే లేదు, డిఫరెంట్ కలర్స్ ఉంది. మరి ఇక్కడ కూడా ఫుడ్ ప్రిపేర్ అవుతుందా అని చూడాలి. ఎందుకు అవదు, అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేయాలి. ఇక్కడికి వచ్చేటప్పటికి టెండర్ లీవ్స్. టెండర్ లీవ్స్ అంటే మీరు లేతగా ఉండేటువంటి ఆకులు ఏ కలర్లో ఉంటాయి? వేరే కలర్లో ఉంటాయి, ఎల్లో కానీ కొంచెం కొన్ని చోట్ల రెడ్డిష్ కానీ ఉంటాయి. అది బాగా పెద్దదైతే గ్రీన్ కలర్లోకి కన్వర్ట్ అవుతుంది. మరి అవి లేతగా ఉండేటప్పుడు ఫుడ్ ఎవరు ఇస్తారు దానికి? ఇది మన క్వశ్చన్ అనమాట. ఇది క్వశ్చన్ అంటే ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ మనం ఫ్రేమ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ ఆకు కూడా ఏమన్నా అప్పర్ సర్ఫేస్ ఏమో అప్పర్ సర్ఫేస్ ఏమో ఏ కలర్లో ఉంది? డార్క్ కలర్లో ఉంది. లోయర్ సర్ఫేస్ ఏమో పేల్ కలర్లో ఉంది, అంటే లైట్ కలర్లో ఉంది. సో ఎందుకు ఇలా ఉంది అంటే మనకి కలర్ గురించే చెక్ చేస్తున్నాం. ఈ టాపిక్ మొత్తం కూడా ఏం చెక్ చేస్తున్నాం మనము? కలర్ గురించే. కలర్ ఉందా లేదా, కలర్ ఉండే చోట ఎలా ఉంది, కలర్ మనం ఆకులు కలర్ గ్రీన్ కలర్లో ఉంది అనుకుంటున్నాం, కొన్నిట్లో గ్రీన్ కలరు లేదు. సో ఇక్కడ కూడా రెండు రకాల కలర్స్ ఉన్నాయి, ఈ కలర్ ఉంది, ఈ కలర్ ఉంది. ఇక్కడికి వచ్చేటప్పుడు కొన్ని కొన్ని ప్లాంట్స్లో డిసీజెస్ వచ్చి ఉంటాయి, కొన్ని ప్లాంట్స్లో దానిపైన పుండ్లాగా అట్లా ఉంటాయి. అప్పుడు అక్కడ ఎలా జరుగుతుంది? ఇక్కడికి వచ్చేటప్పటికి నెక్స్ట్ ఫ్లవర్లో ఇంకా ఏముంటుందంటే, అంటే ప్లాంట్లో ఇంకా ఏముంటుందంటే ఫ్లవర్స్ ఉన్నాయి. ఆ ఫ్లవర్స్లో కూడా ఈ పార్ట్స్లో గ్రీన్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. ఇక్కడ దీని లైఫ్ లాంగ్ ఉంటుంది, ఇది మధ్యలో కూడా వెళ్ళిపోతుంది. సో ఈ గ్రీన్ కలర్లో ఉంది కదా ఇక్కడ, ఈ తొట్టిమంటాం కదా మనము, ఇది ఇక్కడ కూడా ఫుడ్ ప్రిపేర్ అవుతుంది.
సో ఇలాగ మనము అబ్జర్వ్ చేయాలి. అప్పుడు నేచర్ యొక్క అందం తెలుస్తుంది మనకి. ఫారెస్ట్ యొక్క లేదా ఎట్లా ఉండాలి, ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఆ, ఎందుకు గ్రీన్ కలర్లో ఇవి ఉంటాయి. ఇంకా నేను మీకు ఎందుకు గ్రీన్ కలర్లో ఉందని చెప్పలే, గ్రీన్ కలర్లో ఏ ఏ పార్ట్స్ ఉన్నాయో మాత్రం చెప్పాను. సో దీనిపైన మీరు చిన్న ఇదిలాగా రేపు రాసుకుని వస్తారా? ప్లాంట్లో ఒక ప్లాంట్ బొమ్మ వేసేసేది, ఎక్కడెక్కడ గ్రీన్ ఆకులు ఉన్నాయో అక్కడంతా గ్రీన్ కలర్ కొట్టేది కలర్ పెన్సిల్. దాంతోపాటు ఫ్లవర్లో ఏది గ్రీన్ కలర్ ఉంది ఆ బొమ్మ వేసేది. అంటే గ్రీన్ మాత్రమే వేయాలి, వేరేదంతా వేయకూడదు. ఓకే, వేసుకొని వస్తారా? రేపు చేసుకొని వస్తారా? చెప్పండి గట్టిగా చెప్తే కదా. Thank you.